డియర్ ఫ్రెండ్స్, run for india కు స్వాగతం. ఇటీవల కాలంలో మల్లె పూల గురించి రెండు తెలుగు రాష్ట్రాల్లో రచ్చ రచ్చ రగడ నడుస్తుంది. ప్రతి చిన్నదానికి దేశం లోపట మత కోణాన్ని తీసుకొచ్చి దేశ ప్రజలందరికీ శాంతి భద్రత లేకుండా చేసే మూకలు కొన్ని భారతదేశంలో తయారై ఉన్నాయి. వారు చేసేటటువంటి హిందూ భక్తి ముసుగులో రచ్చ రంబోలా దేశానికి అరిష్టం అని చెప్పక తప్పటం లేదు. ఈ మల్లెపూల రగడ విషయంలో సత్యాన్ని మనం ఈ వీడియోలో ఆలోచన చేసే పని చేద్దాం. తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రధాన మఠ పూజారులు ఏమని సూచించారంటే, దైవ దర్శనానికి వచ్చేటటువంటి భక్తులందరూ కూడాను జీన్ ప్యాంట్లు వేసుకొని రాకూడదని, అలాగే మల్లె పువ్వులు ఇతర పువ్వులు జడలో ముస్తాబుగా ధరించి రాకూడదని వారు నిషేధించారు. భారతదేశంలో నార్త్ ప్రజలు పువ్వులు పెట్టుకోరు. కారణం, ఈ పువ్వులు దేవార్పితమని వాళ్ళు వారి భక్తిని చాటుకుంటారు. ఇటీవల కాలంలో ఇలాంటి సందర్భమే ప్రముఖ పాస్టర్ గారు షాలెం రాజు అన్నగారు ఈ మల్లె పువ్వులు కొనడానికి ఎవరు కొనరు, బజారు వాళ్ళు మాత్రమే కొంటారు, మా సంఘంలో అందరు కూడాను పరిశుద్ధాత్మ చేత నింపబడిన వారు మాత్రమే ఉంటారు గనుక ఈ పువ్వులు కొనరని ఆ పూలమ్మేటటువంటి వ్యక్తితో చెప్పినటువంటి సంఘటనను ఈయన ఉటంకించి చెప్పడం జరిగింది. ఏది ఏమైనా గాని ఈ మాటను పట్టుకొని ఆంధ్రప్రదేశ్లో లేక తెలంగాణలో ఉన్నటువంటి హిందూ బంధువులు కొందరు దీన్ని పనిగా పెట్టుకొని ఆయన్ని విమర్శిస్తూ నోటికొచ్చినట్లుగా వాగుతూ ఉన్నారు. భారతదేశంలో ఉన్నటువంటి స్త్రీలందరికీ గొప్ప అపకీర్తి కలిగించేటటువంటి మాట చెప్పారు గనుక ఆయన్ని చంపాలి, పొడి చేయాలి, ఖైదు చేయాలి అని గందరగోళం చేస్తా ఉన్నారు. దేశంలో అశాంతి, అభద్రతకు గురి చేస్తున్నటువంటి పరిస్థితులు కానవస్తుంది. ఏది ఏమైనా గాని గుమ్మడికాయ దొంగలెవరు అంటే భుజాలు తడుముకున్నట్లు మన హిందూ బంధువులు ఉన్నారు. నేను సూటిగా ఒక మాట చెప్పదలుచుకున్నాను. ఇష్టం వచ్చినట్లుగా వాగడం తప్పితే గ్రంథ పరిజ్ఞానం ఏమీ ఉండదు. మల్లెపూల గోల ఎలా ఉందంటే దుడ్డు ఇచ్చి వీపు కాయడం అంటే ఇదేనేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మన హిందూ గ్రంథాల్లో స్త్రీల గురించి ఏం వర్ణనలు వ్రాయబడింది మన వాళ్ళకి తెలియదు. ఈ మల్లెపూల గురించి ఏం ప్రస్తావనలు వ్రాయబడింది మన వాళ్ళకి తెలియదు. ఇష్టానుసారంగా మొరగడం తప్పితే భారతదేశం యొక్క అభివృద్ధి కోసం, హిందూ రాజ్యం కోసం, లేక హిందూ ప్రజల యొక్క ఉద్ధరణ కోసం ఏమైనా వీళ్ళు ఆలోచన చేస్తున్నారా? అలా అనిపించటం లేదు. వీళ్ళందరూ కూడాను సోకాల్డ్ హిందువులు, ఆలోచించడం లేదు. ఆలోచిస్తే దేశ ప్రజల కోసం అడ్డదిడ్డంగా మాట్లాడేవారు కారు. అసలు మల్లెపూల గూర్చి మన హిందూ గ్రంథాల్లో ఏం రాయబడింది ఒకసారి ఆలోచిద్దాం రండి. డియర్ ఫ్రెండ్స్, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, కంటెంట్ ను వినండి, నచ్చితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేసి మరిన్ని మంచి విషయాలు మన భారతదేశ ప్రజలకు అందించేలాగున మీరు మాకు ప్రోత్సాహం కలిగించాలని run for india పక్షముగా కోరుతూ ఉన్నాం. ఇక మన టాపిక్ మల్లె పూల రగడ. ఏంటిది? మన గ్రంథాలు ఏం సెలవిస్తుంది? ఒక్కసారి ఆలోచిద్దాం రండి. మన గ్రంథాల్లో మల్లె పుష్పం లేక మల్లిక లేదా జాతి పుష్పం అని వర్ణించబడింది. దీన్ని శృంగార రసం, కామదేవుడితో సంబంధం ఉన్నట్లు తెలుపబడింది. కామ కోరికలను రేకెత్తించడంలో ఉపయోగం గురించి ప్రస్తావనలు పుష్కలంగా ఉన్నాయి. ఒకసారి మన హిందూ గ్రంథాల భక్తి రసలీల గూర్చి అందుబాటులో గల గ్రంథాలు తెరుద్దాం రండి. శివపురాణం రుద్ర సంహిత పర్వం 2 అధ్యాయము 19-20. కామదేవుడు శివుని తపస్సును భంగం చేయడానికి పుష్ప బాణాలను ఉపయోగించిన కథ ఇది. ఈ బాణాల్లో మల్లె లేదా మల్లిక ఈ పుష్పం శృంగార రసాన్ని రేకెత్తించే శక్తిగా అభివర్ణించబడింది. మల్లె సుగంధంతో కామదేవుని బాణం శక్తివంతమైనదిగా అభివర్ణించబడింది. కామదేవుని బాణంలో మల్లె పుష్పం శృంగార శక్తిని సూచిస్తుందని సాంప్రదాయ వ్యాఖ్యలు వివరిస్తూ ఉన్నాయి. ఈ సందర్భంలో మల్లె పుష్పం కామ కోరికలను రేకెత్తించడానికి కామదేవుడు ఉపయోగించాడన్న సంగతి వివరించబడింది. 2. విష్ణు పురాణం అంశం 5 అధ్యాయం 13. సందర్భం కామదేవుని 5 బాణాల పంచబాణాలు వర్ణనలో మల్లె పుష్పం ఒక బాణంగా సూచించబడింది. ఈ బాణం పేరు ప్రేమ, శృంగార భావాలను రేకెత్తిస్తుంది అని వివరించబడింది. కామదేవుని బాణంగా శక్తివంతమైనదిగా వివరించబడింది. కామదేవుని బాణంలో మల్లె సుగంధం కోరికలను ఉత్తేజపరిచే లక్షణాలు కలిగి ఉందని అందులో వివరించబడింది. మల్లె పుష్పం కామదేవుని ఆయుధంగా శృంగార రసాన్ని పెంచడానికి ఉపయోగించబడింది. 3. కామసూత్ర వాత్సాయన అధ్యాయం 4 భాగం 1. శృంగార రసాన్ని రేకెత్తించడానికి సుగంధ ద్రవ్యాలు, పుష్పాల ఉపయోగం గురించి వివరణ ఇందులో ఉంది. మల్లె పుష్పాల సుగంధం, గాజ్రాలు, తైలాలు శృంగార వాతావరణాన్ని సృష్టిస్తాయని వివరించబడింది. మల్లె సుగంధంతో శృంగార భావనలు విపరీతంగా పెరుగుతాయని వివరించబడింది. మల్లె పుష్పాలు, సుగంధ తైలాలు శృంగార కోరికలను రేకెత్తిస్తాయన్న భావన అన్నమాట. వాత్సాయనుడు ఈ విధంగా సూచిస్తున్నాడు. హిందువులు మల్లె పుష్పాలను శృంగార సందర్భాల్లో ఆకర్షణీయమైనటువంటి కోరికలను పెంచడానికి ఉపయోగిస్తారని కూడాను వివరించబడింది. 4. భాగవత పురాణం శ్రీమద్ భాగవతం స్కందం 10 అధ్యాయం 29-33 వరకు. సందర్భం కృష్ణుని రాసలీలలలో గోపికలు మల్లె పుష్పాల గాజ్రాలు ధరించి శృంగార భావనలతో కృష్ణునితో ఆనందించిన వర్ణనలు ఉన్నాయి. మల్లె సుగంధం దైవిక ప్రేమ శృంగార రసానికి చిహ్నంగా ఉపయోగించబడుతుంది అని విశ్లేషణ ఉంది. మల్లె గాజ్రాలు ధరించిన గోపికలు కృష్ణునితో ఆనందించారు అని వివరించబడింది. మల్లె పుష్పాలు గోపికల సౌందర్యాన్ని, శృంగార భావనలను రేకెత్తించాయని వర్ణించబడింది కూడా. ఇక్కడ మల్లె పుష్పం శృంగార రసానికి, దైవిక ప్రేమకు చిహ్నంగా వర్ణించబడినట్లుగా వివరణలు ఉన్నాయి. 5. కుమార సంభవం, కాళిదాసు. కుమార సంభవం స్వర్గ 3 శ్లోకం 20 నుండి 25. సందర్భం: సరస్వతి శివుని శృంగార రస వర్ణించడంలో మల్లె పుష్పాల సుగంధం శృంగార భావాలను రేకెత్తిస్తుందని వర్ణించబడింది. కామదేవుడు శివునిపై పుష్ప బాణం ప్రయోగించిన సందర్భంలో మల్లె సూచన ఉంది. మల్లె పుష్పం సుగంధంతో కామదేవుడు శివుని ఆకర్షించాడు. మల్లె సుగంధం శృంగార రసాన్ని రేకెత్తించే శక్తిగా అభివర్ణించబడింది. మల్లె పుష్పం కామదేవుని శృంగార శక్తికి చిహ్నంగా ఉపయోగించబడుతుందని కూడాను వర్ణించబడింది. 6. తంత్ర గ్రంథాలు. శక్త తంత్రం, రుద్రాయమళ తంత్రం. సందర్భం: కామదేవుడు రతి ఆరాధనలో మల్లె పుష్పాలను సమర్పించడం ద్వారా శృంగార శక్తి, దాంపత్య సౌఖ్యం పొందవచ్చని చెప్పబడింది. కామాఖ్య తంత్రం స్పష్టమైన అధ్యాయాలు గ్రంథ భేదాలపై ఆధారపడి ఉంటుంది. మల్లె పుష్పాలతో కామదేవునితో పూజించడం శృంగార శక్తిని పెంచుతుందని వివరించబడింది. ఆచారాలలో మల్లె పుష్పాలు కామదేవుని ఆశీస్సుల కోసం సమర్పించబడతాయి. మల్లె పుష్పాలు కామ కోరికలను రేకెత్తించడానికి, దాంపత్య సౌఖ్యం కోసం ఉపయోగించబడుతున్నాయని వివరణలు ఉన్నాయి. కామ కోరికల కోసం మల్లె ఉపయోగం విస్తృతంగా ఉన్నట్లు ఈ ఉదాహరణలు మనకు తెలియచేస్తూ ఉంది. కామసూత్రంలో వివరించినట్లుగా మల్లె పుష్పాల గాజ్రాలు, సుగంధ తైలాలు శృంగార సందర్భాలలో ఆకర్షణలను పెంచడానికి ఉపయోగించబడుతున్నాయని వివరణలు ఉన్నాయి. మల్లె గాజర ధరించడంలో శృంగార వాతావరణాన్ని సృష్టిస్తుందని వివరించబడింది. ఈ పుష్పాలు కొంతమంది దేవీ దేవతలు కూడాను అర్పిస్తూ ఉంటాం. తంత్ర గ్రంథాలు, విష్ణు పురాఖ్యంలో కామదేవుని ఆరాధనలో మల్లె పుష్పాలు సమర్పించబడతాయి. ముఖ్యంగా వసంత పంచమి సందర్భంగా ఇది శృంగార కోరికల కంటే ఎక్కువగా వినియోగించబడుతూ ఉంటుంది. సాహిత్యపరంగా కుమార సంభవం, భాగవతంలో మల్లె పుష్పం శృంగార రసానికే రేకెత్తించే చైతన్యం కలిగించే వర్ణనలు సమృద్ధిగా ఈ మన గ్రంథాల్లో లిఖించబడి ఉన్నాయి. కనుక డియర్ ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పబడినటువంటి ఈ మాటలన్నీ కూడాను మన హిందూ గ్రంథాల్లో వ్రాయబడింది. కనుక చాలా సందర్భంలో గ్రంథ పరిజ్ఞానం లేకుండా ఏదో ఎవరో ఒక చిన్న మాట అంటే దాన్ని ఆ సమస్యకు పరిష్కారపరమైనటువంటి మాటలు మాట్లాడకుండా హిందూ ప్రజలందరినీ కూడా రుబ్బేసి, అందులో ముంచేసి, బండకు బాదినట్లుగా అందరికి ఉతికేసి, అందరు కొట్టుకుని చావండి అన్నట్లుగా ఎవరికి నచ్చినట్లుగా వాళ్ళు వాగుతూ ఉన్నారు. అడ్డంగా దొరికిపోయింది కదా యూట్యూబ్ ఒకటి. కనుక అందులో డబ్బు కట్టాలా ఏందా, ఇష్టం వచ్చినట్లుగా వాగుతున్నారు. వీటన్నిటికీ కట్టడాలు ఎప్పుడొస్తాయో ఏమో. మరికొన్ని సందర్భాలు కూడాను మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. గరుడ పురాణంలో ఆచార కాండంలో 3వ అధ్యాయంలో మొదటి వచనము, 35, 36, 37 వచనాల్లో కూడాను బ్రహ్మ, విష్ణువు, ఈశ్వరుల వారు ఈ ముగ్గురు కూడాను ఈ మల్లె వాడకం ద్వారా ఈ ఉద్దేశాన్ని కోరిక కలిగించుకోవటం కొరకు ఎంత ఉత్తేజం పరుస్తాయో ఈ మల్లె పూలు అన్న దాని గురించి వాళ్ళు వర్ణన, వారు మాట్లాడుకున్నటువంటి సందర్భాలు వ్రాయబడి ఉన్నాయి. ఆ వచనాల్లో అవి వ్రాయబడి ఉన్నాయి. గనుక గ్రంథాల్లో ఉన్నవన్నీ కూడాను వారు వెలికి వెలికి ఈ విధంగా చెబుతా ఉంటే హిందూ బంధువులందరూ కూడాను ఎక్కడ తలదాచుకుంటారు? ఈ స్త్రీలందరూ కూడాను ఎక్కడ తలదాచుకోవాలి? ఇట్టి ఆచార నియమం మల్లెపూలు ధరించడం వంక ఇన్ని కామకోరికలు కలుగుతాయని చెప్పడంలో ఒక దేవుడుగా దేవుళ్ళుగా పిలువబడేటటువంటి వీరు ఇలాంటి సలహాలు ఇస్తే భక్తి గల వారందరికీ ఎలా ఉంటుంది? ఒక్కసారి ఆలోచించండి. కనుక జరిగిందేదో జరిగింది. మానవుడు ఎప్పుడు కూడాను తప్పిదాలు చేస్తా ఉంటాడు. కుక్కలా మురుగుతా ఉంటాడు, పందిలా మురుగుతా ఉంటాడు, గాడిదలా మురుగుతా ఉంటాడు. ఆ పశువులకైనా కాస్త ఇంగిత జ్ఞానం ఉంది, సహాయం చేసుకునేటటువంటి మనస్సు వాటికే మనకన్నే ఉన్నాయి. కనుక భారతదేశంలో ఎవరు తప్పు చేసినా అది హిందూ, ముస్లిం, క్రిస్టియన్, ఇంకా జొరాస్ట్రియన్ లేదా సిక్కు, వేరే వేరే వాళ్ళు ఎవరైనా కానివ్వండి, వారు ప్రాముఖ్యంగా మన దేశీయులు. కనుక ఒకవేళ కావాలని మాట్లాడుంటే గనుక వారిని తప్పకుండా శిక్షించాల్సిందే. తప్పుగా కాకుండా సలహాగా మాత్రం మాట్లాడితే దాన్ని సలహాగా స్వీకరించి భారతదేశాన్ని, భారతదేశ ప్రజలను గౌరవించి మరి వృద్ధిలోకి నడిపించడానికి మరి భారతీయులందరూ కూడాను మరి కలిసికట్టుగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. కనుక ఈ మల్లెపూల విషయంలో జరుగుతున్నటువంటి రగడ అంతా కూడాను మానకపోతే మన హిందూ గ్రంథాల్లో ఏవేవి ఇలాగా స్త్రీలకు అణచివేసినటువంటి సందర్భాలు, లేకుంటే ఈ విధంగా మరి అశ్లీలపరమైనటువంటి ఈ సంగతులు ఎక్కడెక్కడ రాసి ఉందో ఇవన్నీ కూడాను ఇలాగే బట్టబయలు చేయటం ద్వారా హిందూ మతానికి తీరని నష్టం కలుగుతుంది. ఇది ఇప్పటికే జరిగిపోయింది. ముఖ్యంగా కరుణాకర్, లలిత్, హమార ప్రసాద్, ప్రేమ్, మనోహర దాస్, గోపి సనాతన చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు. వాళ్ళ వలన హిందూ భక్తి జీవన శైలికి తీరని నష్టం జరుగుతుంది. ఇది ఇప్పుడు మీకు అర్థం కాదు, కానీ రాగల ఒక 10 సంవత్సరాల తర్వాత మీకే తెలుస్తుంది ఎంత నష్టం జరిగిందో మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. కనుక ఇప్పటికైనా కానీ హిందూ బంధువులు మేల్కొని పరమత సహనం కలిగి మరి ఒకరినొకరు రాజ్యాంగబద్ధమైనటువంటి ప్రేమ అనురాగాలతో భారతదేశం కొరకు, భారతదేశంలో ఉన్న ప్రజల కొరకు రక్షించుకోవటానికి పలు రంగాల్లో అభివృద్ధి సాధించడానికి అందరు కూడాను వారి యొక్క స్వహస్తాలతో పనులు చేస్తూ మరి చక్కనైనటువంటి మరి బాంధవ్యం కలిగి జీవించడం కొరకు ఉద్దేశం చేయాలే గాని ఆయన ఇలాగన్నాడు, ఈయన ఇలాగన్నాడు, ఇలాగా అలాగా అని ఈ మతాల గురించి తీసుకొచ్చి ఇలాగా వివాదాలు చేసి గొడవలు పెట్టొద్దు. దయచేసి భారతదేశాన్ని మరి చీల్చడానికి ప్రయత్నం చేయొద్దు. ఆ తర్వాత ఉన్మాదపు స్థితిని రేకెత్తించొద్దు. ఇది మంచిగా స్వీకరించి మీరు ఈ వీడియోను విని నలుగురికి షేర్ చేసి దుడ్డిచ్చి వీపు కాయడం అలాంటి పనులు చేయకూడదని నేను మనసారా run for india పక్షముగా కోరుతూ ఉన్నా. జై హింద్, జై భారత్.